Hi friends, welcome to Rishi creations. Friends, మరి కొల్లాపూరు వెళ్ళే రూట్లో మరి పెబ్బేరు నుంచి ఒక కిలోమీటర్న్నర దూరంలో మరి సేర్పల్లి వాగు ఉంటుంది. మరి వాగులు వాన రాత్రి పడ్డ వానకి ఫుల్గా నీళ్ళు పోతున్నాయి. మరి లారీ లోడ్ అయితే దిగబడింది. మరి రాకపోకలు అయితే బంద్ ఉన్నాయి. మరి జేసీబీ సాయంతో మరి లారీ అయితే తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి చూద్దాం, మరి లారీని తీయాల్సింది బయటికి. ఇక్కడ వాటర్ ఎక్కువ వస్తున్నాయి. ఇంకా రోడ్డు తెగితే లారీ కింద పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మరి ముందుగానే మనకు జేసీబీ సాయంతో ఈ లారీని అయితే తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు.